Hi friends, welcome to Mamata Marketing. Hundred days review ఛాలెంజెస్లో వెళ్తున్నాం అనమాట. అసలు ఎందుకు ఈ ప్రోగ్రామ్ పెట్టామనంటే, మనం ఇచ్చిన పరుపుల్లో ఎవరన్నా నెగిటివ్గా ఏమైనా ఫీల్ అవుతున్నారా, అసలు ఫీల్ అయితే కనుక ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన విధంగా మనం ఎట్లా చేయాలి అన్న ఉద్దేశం మీద, ఏమన్నా నెగిటివ్స్ ఉన్నా కొంతమంది చెప్పాలి, లైవ్లో యాజ్ it ఈజ్గా ఇవి ఇచ్చేయాలన్న ఉద్దేశం మీద మనం వెళ్తున్నాం అనమాట. సో మనం ఇప్పటి వరకు చేసిన ప్రతి ఒక్కరు కూడా సో హ్యాపీగానే ఫీల్ అయ్యారు. అలా నెగిటివిటీ ఏమన్నా ఉన్నా సరే తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. అది చెప్పడానికే కస్టమర్లకి మేము వెళ్తున్నాం అనమాట. నెగిటివ్ ఉన్న ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, పాజిటివ్ ఉన్న ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. వెళ్ళే ప్రతి కస్టమర్ జస్ట్ అంత బాగుంది, ఇది బాగాలేదని అని చెప్పినా సరే, ఎట్లా ఉన్నా సరే తీసుకుని లైవ్ వేయాలని మా కోరిక అనమాట. అట్లా చెప్తే ఎవరన్నా ఉన్నారా? అట్లా లేని పక్షం అయితే కనుక మన మమతా మార్కెటింగ్లో సక్సెస్ రేట్ అయితే ఉన్నట్టు మేము అనుకుంటున్నాము. సో ఇప్పటి వరకు తీసుకున్న రివ్యూస్లో అన్ని పాజిటివ్ రెస్పాన్సే వచ్చినాయి. ఇక ముందు తీసుకోబోయే వాటి గురించి కూడా మీకు అప్డేట్ లైవ్లోనే ఇస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు దాకా మేము తిరిగిన హౌసెస్ విజిట్స్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మంచము దానికి కరెక్ట్గా కొన్ని బాగా టైట్గా ఫిట్ అయిపోతున్నాయి అనమాట. అంటే కొంచెం అటు జరపడానికి కానీ, ఇటు జరపడానికి కానీ, గబికిని లేపడానికి కానీ, ఏలు పెట్టడానికి కూడా ఛాన్స్ లేనంత ఇదిగా ఉంటుంది. సో మీరు కొలతలు తీసుకొచ్చి మాకు కొలత చెప్పేటప్పుడు ఆ కరెక్ట్గా ఉన్న మెజర్మెంట్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించమని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే బెడ్ కొంచెం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. గబికిని బెడ్షీట్ ఇట్లా పెట్టుకోవడానికి కూడా ఫోల్డ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మేము ఇప్పుడు దాకా చూసిన హౌసెస్ అన్నిటిలోనూ కూడా పర్ఫెక్ట్గా టైట్ ఫిట్టింగ్ వచ్చేసింది అనమాట. కొన్ని పక్కకి జరగటం, కొన్ని పైకి ఎక్కేయడం, అట్లా చిన్న చిన్నగా హాఫ్ ఇంచి అట్లా ఎక్కేయడం కూడా జరిగింది. మీరు ఇచ్చే కొలతలు పర్ఫెక్ట్గా ఇవ్వండి, దాంట్లో మీకున్న కొలతలు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి చెప్తే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఈ విషయం ప్రతి ఒక్క కస్టమర్ కూడా గమనించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. Thank you. మా వీడియోలు ఇట్లాంటివన్నీ కూడా రివ్యూస్ తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక మీకు తెలియదు. పరుపులు చాలా కంపెనీలు ఉన్నాయి, అన్నిటిలోనూ కూడా బెస్ట్ క్వాలిటీ అనేది ఇస్తారనేసి నమ్మకం చేసుకోవద్దు. మీ కళ్ళతో చూసుకోండి, ఖచ్చితంగా కావాల్సిన మెటీరియల్ తీసుకోండి. Thank you. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.